Rarandoi Ammamma Intiki. నా కొడుకు రోజు ఆ బజార్లో బండి మీద చేసేలాంటి చికెన్ పకోడా కావాలని అడుగుతున్నాడు. వారం నుంచి అడుగుతున్నాడు. పాపం పోన్లేనని ఈ వారం చేస్తున్నా. దీనికి నేను సింపుల్గా అచ్చంగా బండి మీద టేస్ట్ ఇంకా అదిరిపోయే టేస్ట్ వచ్చింది. దీన్ని నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. హాఫ్ కేజీ చికెన్ 2 సార్లు కడిగి ఒక గంట సేపు, కరెక్ట్ గంట సేపు అంత ఉప్పేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టా. అందుకని ఏమైందంటే ఉప్పు నీళ్ళల్లో నానబెడితే, ఈ చిట్కా ఎవరు చెప్పారంటే వారే చెప్పు సంజయ్ గారు ఉన్నారు చూడు, ఆయన చెప్పాడు. బాగా నిజం, నేను ఎప్పుడు చికెన్ చేసినా ఉప్పు నీళ్ళల్లో నానబెడతా, భలే ఉంటుంది, జ్యూసీగా బాగుంటుంది, స్మూత్గా. అందుకని ఒక గంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి దాన్ని శుభ్రంగా పిండేసి తీసుకొచ్చాను. ఇప్పుడు చికెన్ పకోడీకి ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఇది ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాం కాబట్టి ఎక్కువ ఉప్పు పట్టదు, ఇది సరిపోద్ది. చిన్న స్పూన్తో ఒక స్పూన్ సరిపోద్ది ఉప్పు, కొంచెం కారం. నేనైతే కలర్ వేయటల్లా, బజార్లో వాళ్ళు అయితే కలర్ వేస్తారు, అది సరిపోద్ది కారము. ఆ కారమే కలిపేసరికి కలర్ వచ్చిందిలే, సరిపోయిద్ది కారమును. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే మాత్రం ఫ్రెష్గా దంచుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎప్పుడుదో వేస్తే అంత బాగోదు. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఇంక ఇప్పుడు దీనిలోకి సన్నగా తరుక్కున్న కొత్తిమీర కొంచెం, మా చెట్టుది కరివేపాకు మంచుకైపోయి ఇప్పుడే లేతగా ఉంది. ఇంకా దీన్ని కూడా దూసి చేత్తో తుంచేసి దీన్ని కూడా వేసేద్దాం. దీనిలో గుమ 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 గుమలాడిపోతుంది మా కరివేపాకు. ఇట్ట సన్నగా తుంచేసి కరివేపాకు కూడా వేసేద్దాం. ఇలా కరివేపాకు కూడా తుంచేసిన తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యం పిండి, ఒక 3 స్పూన్లు శనగపిండి, కొంచెం ఇది పెద్ద కాయలే, ఒక చెక్క నిమ్మరసం పిండుతాం. చిన్న కాయ అయితే ఒకటి వేసుకోండి, ఇది పెద్దది కాబట్టి ఒక చెక్క పిండుతాం. సరిపోయింది, చాలా వచ్చింది. ఇది ఓ మర్చిపోయా, గరం మసాలా ఒక్క స్పూను గరం మసాలా. ఇంకా ఇప్పుడు ఇవన్నీ మనం చేతితోటి చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మనం వేసిన ఇవన్నీ చక్కగా కలిసేదాకా ఇట్లా బాగా కలిపేసుకుందాం. చక్కగా ఇట్లా కలిపేసుకుందాం. కలిపేసి దీన్ని ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెడదాం. వాళ్ళు బళ్ళ దగ్గర చేసేవాళ్ళు పొద్దునే తీసుకొచ్చి 3 గంటల దాకా అది ఫస్ట్ ట్యాంగల్లో ఇలా కలిపేసుకొని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారంట. ఇంకా మనం ఎప్పుడు పోయి అడిగితే అప్పుడు వేడివేడిగా ఆయిల్లో వేసి మనకి ఇస్తూ ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న పీసులు కట్ చేస్తారు కదా, మనం ఇంట్లోనే కదా అంట్లోనని నేను కొంచెం పెద్దయ్యే కట్ చేయించుకొచ్చా.
ఇది ఇలా ఇట్లా కలిపేసరికి చూసారుగా, మన కలర్ వేయకుండానే మన కారం కలర్ వచ్చింది. ఇప్పుడు మీరు ఇది అంతా కలిపిన తర్వాత కావాలంటే కొంచెం టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే ఇప్పుడే కొంచెం వేసేసి ఇలా కలిపేసి ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టి సాయంత్రము, ఇప్పుడు టైం 11:30 అయింది, సాయంత్రం 4 గంటలకో 4:30కో ఈ పకోడా చేద్దాం. అప్పుడు చూద్దాం పకోడా చేసేప్పుడు. ఇప్పుడు మనం చికెన్ పకోడాకి పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ వేద్దాము. ఆయిల్ కాగిన తర్వాత చికెన్ పకోడా వేద్దాం. ఫ్రిడ్జ్లో నుంచి ఒక పావు గంట ముందు తీసి పెట్టుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఎక్కువ వేసి అది చికెన్ కదా, మళ్ళీ పనికిరాదు మనకి ఆయిల్. అందుకని కొంచెం తక్కువే వేసుకుంటే మంచిది. ఇది చూడండి, ఇలా చక్కగా నానింది. ఇంక ఇప్పుడు మనం ఆయిల్ మరీ హీట్ ఎక్కి పొగలు వచ్చేట్టు కాయొద్దు, కొంచెం కాగితే సరిపోద్ది. ఎక్కువ పొగలు వచ్చేటట్టు అయితే పైన ఏమన్నా మాడిపోయి కలర్ వచ్చి లోపల అంత బాగా ఉడకదు. కాబట్టి మనము సన్న సెగ మీద చక్కగా వేయించుకుందాం. ఇలా వేసి కొంచెం సేపు ఉండాక కదిలిద్దాం. ఇలా కొంచెం వేగాక కొంచెం ఎక్కడన్నా బాండీ కంటుకుంటే ఇలా కదిలించుకుందాం. కదిలించి తర్వాత వెనక్కి తిప్పుదాం, కొంచెం కాలనిచ్చి వెనక్కి తిప్పుదాం. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని ఇట్ట వెనక్కి తిప్పుకుందాం. వేగితే కానీ ఈ సన్న సెగ మీద లోపల జ్యూసీగా పైన చక్కగా కరకరలాడుతా చాలా బాగా వచ్చింది. మిరపకాయల్ని కడిగేసి తడి లేకుండా తుడిచి దీన్ని లేదు మధ్యలోకి ఇలా చీరుకుందాం. చీరుకొని దీనికి కొంచెం ఉప్పు రాయాలి. ఉప్పు రాసి ఒక్కసారి అట్ట ఆయిల్లో వేసి తీసేసి నిమ్మరసం పిండి ఆ చికెన్ పకోడాతో పాటు వడ్డించుకుంటే చూడండి, ఇది గిట్ట తీసి ఎక్కువ అవసరం లేదు, ఊరక ఇది గిట్ట కొంచెం రాయాలి ఉప్పు చాలు. ఇప్పుడు మన పకోడా రెడీ అయింది. ఇదిగో చూడండి ఒక్కసారి చూడండి ఎట్ట పోతుంది, ఎట్టుడికిందో. ఇంకా ఇది రెడీ అయినట్టే, ఇంకా తీసేద్దాం. మీరు కలర్ వేసుకోవద్దు, ఫుడ్ కలరు మనం ఇంట్లో చేసుకునేదానికి ఫుడ్ కలర్ ఎందుకు, కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసామనుకో ఇంకా అదే కలర్ వచ్చింది. అదేం పెద్ద కారం ఉండదు, బాగా కలర్ వచ్చింది అంతే. ఇంక ఇప్పుడు వీటిని తీసేద్దాం. చక్కగా తీసేసి ఒక ఇంకా కొంచెం ఉంది అది కూడా ఎలానే వేసి ఇంకా మీకు ఉల్లి చక్రాలతో వడ్డిస్తాను. ఆ మిరపకాయలతోటి అదిరిపోయిద్ది.
ఇలా వేసి మిరపకాయలు ఒక్క నిమిషం ఉంచి తీసేద్దాం. ఇప్పుడు తీసేద్దాం. చూడండి, ఇలాగ వేగిన. చూడండి, సూపర్ టేస్టీ అయిన చికెన్ పకోడా రెడీ అయ్యింది. నాకు డెకరేషన్ చేయటం చేస్తామని నా వంటలు 199 మందికి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా నచ్చుతాయి, కానీ డెకరేషన్ మాత్రం నాకు చేత కాదు. ఇదిగో చూడండి, అసలు ఎట్టంటే చాలు ఎంత స్మూత్గా అసలు ఇదిగో అట్టా ఉంది చూడండి. ఇది అంత స్మూత్గా పైన ఏమన్నా కరకరలాడతా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి సింపుల్ కదా, నేను చెప్పినట్టు ట్రై చేయండి. మా మనవడైతే డెకరేషన్ అదరగొడతాడు, అమ్మమ్మ నీ వంటలకి డెకరేషన్ ఇంకా సూపర్ ఉంటుంది అని అంటాడు. నేను వంటలు అయితే చేస్తా కానీ నాకు డెకరేషన్ అంత బాగా కుదరదు. అందుకే నేను మామూలుగా మామూలు బౌల్లోనే చూపిస్తూ ఉంటా. బాగుంటుంది. నిమ్మరసం ఈ మిరపకాయ నంచుకొని ఉల్లిపాయతో తింటే అదిరిపోయిద్ది.